ఎస్ఆర్ యూనివర్సిటీ వరంగల్లో కొత్తగా చేరిన ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రుల కోసం ఓ అందమైన ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. విద్యా ప్రయాణం ప్రారంభానికి సంబంధించి ఈ కార్యక్రమానికి ఎస్ఆర్ విద్యా సంస్థల చైర్మన్ మరియు యూనివర్సిటీ ఛాన్సలర్ వరదారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు ప్రేరణాత్మక సందేశం ఇచ్చారు. తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొని తమ పిల్లల విజయంపై తమ ఆశయాలను వెల్లడించారు. ఈ సంవత్సరం దేశం నలుమూలల నుండే కాకుండా అంతర్జాతీయ విద్యార్థులు ప్రవేశించడంతో ఎస్ఆర్యు బహుళ భాష, బహుళ సాంస్కృతిక వేదికగా నిలిచింది. ఈ కార్యక్రమం అనంతరం విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు క్యాంపస్ టూర్ నిర్వహించబడింది. ఇందులో ఎస్ఆర్యులోని అధునాతన సదుపాయాలను మరియు వసతులను వారు ప్రత్యేకంగా చూశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచడంలో మరియు తల్లిదండ్రులతో విద్యా సంస్థ మధ్య అనుబంధాన్ని బలోపేతం చేయడంలో తోడ్పడింది. ఈ కార్యక్రమంలో Vice Chancellor Professor Deepak Garg, Registrar Doctor Archana Reddy, Vice Chancellor Doctor V Mahesh, Admission Senior Director Doctor Ram Deshmukh తదితరులు పాల్గొన్నారు.